హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ముందుగా R P Rosters A to Z YouTube channel subscribe అందరికీ నమస్కారం అండి. సో ఫ్రెండ్స్, ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ కూడా నాకు చాలా అంటే చాలా సపోర్ట్గా ఉంటుంది. అదేవిధంగా ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుందండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం చెప్పుకునే టాపిక్ ఏంటంటే చిన్నపిల్లలకి ఫీడ్ని ఏ విధంగా తయారు చేసుకోవాలి అంటే చిన్నపిల్లలకి మేతను ఏ విధంగా మనం సొంతంగా తయారు చేసుకునే విధానం అయితే మనం ఈరోజు మాట్లాడుకోవచ్చండి. సో వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు ఈ వీడియోలో క్లియర్ కట్గా మొత్తం ఇన్ఫర్మేషన్ అయితే చెప్పడం జరుగుతుందండి. సో చాలామంది చాలా విధాలుగా ఫీడ్ అనేది తయారు చేసుకుంటారు. సో నేను వాడే ఫీడు మన పిల్లలకి, చిన్నపిల్లలకి నేను ఇచ్చే ఫీడు గ్రోత్ బాగుంది కాబట్టి నేను నేను ఈ వీడియో చేసి మీకు చెప్పడం జరుగుతుందండి. సో నేను ఏమేమి మిక్స్ చేసుకొని ఈ ఫీడ్ అనేది తయారు చేసుకున్నానో మీకు క్లియర్ కట్గా చూపిస్తానండి, మీరు చూడొచ్చు. గంట్లు, సోళ్ళు అంటే నేను కేజీ కేజీ తీసుకున్నానండి. కేజీ కేజీ క్వాంటిటీ తీసుకొని చెప్పడం జరుగుతుంది. మీ దగ్గర ఉన్న పిల్లల్ని బట్టి మీరు మీకు తగ్గ మోతాదులో తీసుకోవచ్చండి. సో నేను ఓన్లీ జస్ట్ డెమో కోసం ఫీడ్ని తయారు చేసే విధానం చూపించడం కోసం కేజీ కేజీయే తీసుకున్నానండి. సో కేజీ గంట్లు, కేజీ సోళ్ళు అండి, అన్నీ కూడా కేజీ కేజీనండి. సో ఏది తక్కువ ఏది ఎక్కువ అని కాదు, మొత్తం కేజీ కేజీ తీసుకున్నాను మొత్తం అన్నీ కూడా. సో గంట్లు సోళ్ళు మనం బాగా మిక్స్ చేసుకోవాలండి, ఎందుకంటే అవి త్వరగా మిక్స్ అవ్వవు. సో గంట్లు, సోళ్ళు, అదేవిధంగా జొన్నలండి. మీకు జొన్నలు తెలిసే ఉంటుంది. సో జొన్నలండి, ఆ జొన్నలు కూడా మనం ఇందులో మిక్స్ చేసుకొని వాడుకోవాలి. సో జొన్నల్ని మనం కోడికి డైరెక్ట్గా ఫీడింగ్ ఇచ్చి కన్నా మనం ఈ విధంగా ఇచ్చుకుంటేనే బాగుంటుందండి. సో జొన్నలు, గంట్లు, సోళ్ళు మొత్తం కూడా బాగా మిక్స్ చేసుకోవాలండి, బాగా కలుపుకోవాలి. సో ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలండి. సో ఈ గంట్లు, సోళ్ళు, అదేవిధంగా జొన్నలు అండి, జొన్నలు ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకొని మనం బౌల్లో తీసుకోవాలండి. అదేవిధంగా మనం ఇంకా ఏమేమి వాడామంటే బొబ్బర్లు తెలుసు కదండి, బొబ్బర్లు, పెసలు, అదేవిధంగా కొమ్ము శనగ అండి, కొమ్ము శనగలు, నువ్వులండి. నువ్వులు కూడా మనం బాగా శుద్ధి చేసుకున్న ఉంటాయి కానీ తెల్ల నువ్వులు అయినా పర్వాలేదు, లేదనుకుంటే నల్ల నువ్వులైనా పర్వాలేదండి. నల్ల నువ్వులు అయితే ఇంకా మంచిది, ఎందుకంటే పైన ఉన్న పొట్టు కూడా పోదు కాబట్టి కోడి పిల్లలకి మంచి ప్రోటీన్ వస్తుందండి. సో పై నువ్వులు ఉన్న పై పొట్టు కూడా మంచి ప్రోటీన్ ఇస్తుంది. సో తెల్ల నువ్వుల కన్నా నల్ల నువ్వులే చాలా బెటర్ అండి. సో ఆ విధంగా మనం మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత వచ్చేసరికి కొమ్ము శనగండి, కొమ్ము శనగలు. సో కొమ్ము శనగలు పచ్చివేనండి, మొత్తం మొత్తం పెట్టుకోవాలండి. ఇది బొబ్బర్లు వచ్చేసరికి ఇవి బొబ్బర్లు, అదేవిధంగా పెసలు, కొమ్ము శనగలు ఇవన్నీ కూడా పచ్చివేనండి. ఏవి కూడా నానబెట్టి కానీ ఆ విధంగా ఏమి ఉంచకూడదు, మొత్తం అన్నీ పచ్చివే.
అదేవిధంగా పెసలండి. మనం ఏంటంటే కేజీ కేజీ మోతాదులో తీసి వీడియోలో చేయడం జరిగిందండి. సో మీకు మీ దగ్గర ఉన్న కోడి పిల్లల్ని బట్టి మీరు ఇంకా ఎక్స్ట్రా చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చండి ఫీడ్ అనేది. సో మనం ఎప్పటికప్పుడే తక్కువ తక్కువ చేసుకొని మనం పిల్లలకి మేపుకొని ఉండాలండి. ఎక్కువ ఒకసారి ఎక్కువగా చేంజ్ చేసుకొని ఫీడు దాన్ని పొట్లు పట్టేసిన దాకా ఉంచడం అనేది కరెక్ట్వే కాదు. సో కొద్ది కొద్ది మోతాదులోనే చేయించుకోవడం మంచిది. సో మనం చేయించుకున్నప్పుడు ఒక పది కేజీలు వచ్చేలా చేయించుకుంటే మొత్తం అన్నీ కలిపి మనం ఒక పది కేజీలు వచ్చేలా చేయించుకుంటే మనకి బెటర్ అండి. సో అది అయిపోయినా మళ్ళీ చేయించుకోవచ్చు. సో వచ్చేసరికి నువ్వులండి. ఇవన్నీ కూడా మనం బాగా మిక్స్ చేసుకొని మనం ఒక బౌల్లో వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటే మనకి మిల్క్ ఇచ్చినప్పుడు ఫీడ్ అనేది మంచిగా మిక్స్ అయ్యి వస్తుందండి. సో ఒకటొకటి ఇచ్చి కన్నా ఇలా బాగా మిక్స్ చేసుకొని ఇచ్చుకుంటేనే ఫీడ్ అనేది మనకి మొత్తం అంతా మిక్స్ అయ్యి మంచిగా వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, మనం ఇవన్నీ కూడా ఒక క్యాన్లో వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటామండి. సో మనం వాడే వస్తువులు ఏంటంటే కనుక గంట్లు, సోళ్ళు, గోధు గంట్లు, సోళ్ళు, జొన్నలు, అదేవిధంగా శనగలు, కొమ్ము శనగ అండి, కొమ్ము శనగ, బొబ్బర్లు, పెసర్లు, నువ్వులండి. సో ఇవన్నీ కూడా మనం మిక్స్ చేసుకొని ఫీడ్ అనేది తయారు చేసుకున్నామండి కోడి పిల్లలకి. సో పిల్లలు కూడా చాలా యాక్టివ్గా చాలా యాక్టివ్గా ఉంటున్నాయి. అదేవిధంగా మంచి గ్రోత్ వస్తుందండి పిల్లలు. నేను ఈ ఫీడ్ తయారు చేసుకొని వాడిన తర్వాతే వీడియో చేయడం జరుగుతుందండి. నేను ఈ ఫీడ్ తయారు ఈ ఫీడ్ తయారు చేసుకొని నేను మన పిల్లలకు వాడిన తర్వాతే వాటి రెస్పాన్స్ని బట్టి నేను వీడియో చేసి పెట్టడం జరుగుతుందండి. సో మంచిగా పనిచేస్తుంది ఫీడ్ అయితే, మంచిగా వర్కౌట్ అయిందండి. సో మీరు కూడా చిన్నపిల్లలు ఉంటే కనుక గ్రోత్లు బాగా వస్తాయి, వాడండి ఫ్రెండ్స్. సో అదేవిధంగా మనం వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. మొత్తం అన్నీ కూడా ఏ విధంగా ఆడించాము, ఏ విధంగా మనకి ఫీడ్ అనేది ఏ విధంగా వచ్చింది అనేది కూడా మనకి క్లియర్ కట్గా కనిపిస్తుంది. సో వీడియో స్కిప్ చేయకుండా అన్నీ కూడా చూడండి ఫ్రెండ్స్. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ కూడా నాకు చాలా అంటే చాలా సపోర్ట్గా ఉంటుంది. అదేవిధంగా మన వీడియోస్ మరి కొంతమందికి అయితే రీచ్ అవుతుందండి. చూడండి ఫ్రెండ్స్, మొత్తం మిక్స్ చేసుకొని మనం మిల్క్ అయితే ఇచ్చామండి. మిల్క్ ఇచ్చిన తర్వాత ఫీడ్ ఏ విధంగా వచ్చింది అనేది కూడా మనం వీడియోలో చూపించడం జరిగింది క్లియర్ కట్గా. ఒకసారి చూడండి. నెక్స్ట్ పిల్లలు ఫీడ్ని ఏ విధంగా తీసుకుంటున్నాయి, పిల్లలు ఎలా ఉన్నాయని కూడా నేను అప్డేట్ ఇస్తానండి. సో నేను ఫీడ్ తయారు చేసుకొని వాడిన తర్వాత వచ్చిన రెస్పాన్స్ని బట్టే నేను వీడియో చేయడం జరుగుతుందండి. రెస్పాన్స్ అంటే చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా చిన్నపిల్లలు ఉంటే కనుక ఇంటి దగ్గరే ఓన్గా ప్రిపేర్ చేసుకోవచ్చు.
సో ఈ విధంగా అండి. కొంతమంది మొక్కజొన్న కూడా కలుపుతారండి. సో మొక్కజొన్న కలపచ్చు. అది ఏ విధంగా కలపాలంటే మొక్కజొన్న పిక్క ఉంటుంది కన్నా, సో ఆ పిక్క అనేది బాగా ముదురు ఉండాలండి. సో బాగా ముదురు ఉంటేనే మొక్కజొన్న కలుపుకోవాలి. లేదనుకుంటే కనుక లివర్ కంప్లైంట్లు వస్తాయండి. లివర్ కంప్లైంట్లు అదేవిధంగా కాలు పోట్లోనే వస్తాయి మొక్కజొన్న పిక్క వల్ల. సో మొక్కజొన్న కలుపుకునే వాళ్ళు ఉంటే కనుక బాగా ముదర పిక్క అయితేనే కలుపుకోండి ఫ్రెండ్స్. కొంతమంది స్వీట్ కార్న్ ఇవన్నీ కలుపుతారు, అవన్నీ కలపకూడదండి. ఓన్లీ నాటు పొత్తు ఉంటుంది కదా, నాటు పొత్తు, అదేవిధంగా పొత్తు ముదురు ఉండాలండి. అలా ముదురున్న పిక్కే కలపాలి మొక్కజొన్న కలుపుకునే వాళ్ళు ఉంటాయి కనుక ఫీడ్లో. మనమైతే కలపలేదండి మొక్కజొన్నని. సో ఫీడు మొత్తం అన్నీ కలిపి మనం మిల్లుకి ఇచ్చి ఆడించిన తర్వాత వచ్చిన ఫీడ్ అండి అది. సో అది వస్తుంది మరీ పిండి కాదు, మరీ నూక కాదు అన్నట్టు ఉంటుందండి. పిల్లలు మంచిగా ఫీడ్ తీసుకుంటాయి. సో డైజెషన్ కూడా చాలా ఫ్రీగా అవుతుంది పిల్లలకి. నేను మన దగ్గర పిల్లలకి వాడుతున్నాను కాబట్టి చెప్తున్నానండి. సో ఫీడ్ కూడా చాలా మంచిగా డైజెషన్ అవుతుంది, గ్రోత్ కూడా చాలా బాగుందండి. పిల్లలకి ఎటువంటి ఎఫెక్ట్ లేదు పిల్లల ఈ ఫీడ్ వల్ల. సో మీరు కూడా మీ ఇంటి దగ్గర ఫీడ్ని ఈ విధంగా సొంతంగా తయారు చేసుకోవచ్చండి. సో వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆల్లో ఉంచండి. మన ఛానల్ నుంచి వచ్చే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా ముందు రావడం జరుగుతుంది. So thank you friends, thank you for watching, thank you.